Welcome to Neti Charitra News channel.
Sarpanch ప్రమాణ స్వీకారానికి వచ్చిన జీపీ ప్రజలందరికీ హార్టీ welcome. మన సర్పంచ్గా గెలిచిన మన స- సంజయ్ సార్, సంజయ్ సంజయ్ రావు సార్ గారికి కూడా హార్టీ కంగ్రాచులేషన్ సార్. ఇక్కడ మీ పేరు చదవాలి. గ్రామ పంచ సర్పంచ్
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన నేను బట్టు సంజీవరాజ్
గ్రామ పంచాయతీ సర్పంచ్నైనా గ్రామ పంచాయతీ సర్పంచ్నైనా మీ పేరు
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన నేను బట్టు సంజీవరాజ్
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు మరియు విధేయత కలిగి ఉండి
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఉప సర్పంచ్ గారు.
జి జి నడుకుడ గ్రామ ప్రజలు నేను చేసిన అభివృద్ధిని చూసి నాకు రెండోసారి సర్పంచ్గా పట్టం కట్టడం జరిగింది. వారికి జి జి నడుకుడ గ్రామ ఓటర్లకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మొట్టమొదటిసారిగా. అంతేకాదు, మరియు మిగతా బ్యాలెన్స్ వర్క్లు ఏవేవైతే ఉన్నాయో వాటిని కూడా చేసి తీరుతానని చెప్తున్నాను. ఎందుకు ఇంత గట్టి హామీ ఇస్తున్నా అంటే ప్రభుత్వము మనది ఉన్నది కాబట్టి ప్లాట్లు లేని వారికి ప్లాట్లు పెట్టడం కానీ జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను సర్పంచ్గా ఎంపీటీసీగా ఉన్నప్పుడు ల్యాండ్ ఎక్వేషన్ చేసిన ల్యాండ్ ఉన్నది. అలాంటి ల్యాండ్ను గత పది సంవత్సరాల నుంచి ఎవరు కూడా పట్టించుకోలేదు. అందుకే ఆ ల్యాండ్లో వీకర్ సెక్షన్ ఎలాంటి ప్లాట్లు లేని వారికి ప్లాట్లు పెట్టించి ఇల్లు కూడా మంజూరు చేయించడం జరుగుతుంది. మరియు పింఛన్లు లేని వారికి ఎందరో వృద్ధులున్నారు, వికలాంగులు ఉన్నారు, వారి గురించి కూడా గత పది సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు. వారిని కూడా లిస్టు తయారు చేసి సంబంధిత ఇన్ఛార్జి మంత్రివర్గులకు మా నియోజకవర్గ ఇన్ఛార్జి వినయ్ రెడ్డి ద్వారా తీసుకెళ్లి వారికి కూడా అతి త్వరలోనే పింఛన్లు కూడా ఇప్పించడం జరుగుతుంది. నా ఒక్క కుటుంబానికి చూసి ఓట్లు వేసి జి జి నడుకుడ గ్రామ ఓటర్లు నన్ను అఖండ మెజార్టీతో గెలిపించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందుబాటులోనే మీ సేవలోనే ఎల్ల వేళలో మీ వెనువెంట ఉంటానని కూడా చెప్తూ ముగిస్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.